సన్నీకి మరి రియల్ లైఫ్లో క్రష్ అలా ఎవరూ లేరా?
చెప్పినగా ఇంకా ఎన్ని క్రష్లు ఉంటాయని నేను క్రషరా?
అలియా భట్ కాకుండా అంటే. <laughs> అలా కాదు సన్నీ, ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఇలాంటి అమ్మాయి నా లైఫ్లోకి వస్తే బాగుండు, ఈ అమ్మాయిని చూసినప్పుడు అబ్బా అనిపించిన అమ్మాయిలు కొంతమంది ఉంటారు కదా.
ఉంటారు కానీ మనం వాళ్ళని డేర్ చేయలేం మాట్లాడడానికి.
<laughs> మాట్లాడలేదు కనీసం చెప్పొచ్చు కదా. అలా అనిపించిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటాయి కదా.
అనిపించింది చాలాసార్లు, కానీ నేను డేర్ చేయనండి, నాకు ధైర్యం లేదు. జెన్యున్గా మాట్లాడితే నాకు ధైర్యం లేదు, రాదు.
మరి మీరు ఎక్స్ప్రెస్ చేయకుండా వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
ఎక్స్ప్రెస్ డిలెక్స్ ఏం చేయలేనండి, నా ప్రాబ్లం ఏదని చెప్తున్నా కదా.
ఓకే.
ఎవరైనా వచ్చి ఎక్స్ప్రెస్ చేస్తే దానికి ఎలా రియాక్ట్ అవ్వాలో ప్రిపేర్ అవుతా.
ఓ
ఇప్పుడు మీరు ఏమైనా ఎక్స్ప్రెస్ చేస్తే పక్కకెళ్ళి ప్రిపేర్ వస్తా, యా చెప్పండి అంటాను.
ఓ
అప్పటికి నా యాటిట్యూడ్ చేసి పీక్. మనకి అంత సీన్ లేదండి, నేను డేర్ చేయలేను బేసిక్గా. చూడడానికి చాలా ధైర్యవంతుడిలా ఉంటాను కానీ
అంటే ఇప్పటివరకు ఎవరికి ప్రపోజ్ చేయలేదా కాలేజ్ టైంలో కానివ్వండి?
చేశారు, రిజెక్ట్ చేశారు.
రిజెక్ట్ చేశారా?
మంచిగా
ఎన్ని టైమ్స్?
ఓ 4 టైమ్స్ రిజెక్ట్ అయ్యా.
Oh seriously?
నాలుగు ఇందులో మజాక్ ఉంటుంది అంటే నాకు అర్థం కాదు. నేను ఏమన్నా పాస్ అయినా అని చెప్పినా రిజెక్ట్ అయిన దాంట్లో కూడా సీరియస్ ఉంటుంది అంటారా?
<laughs> 4 times rejected.
ఎవడైనా రిజెక్ట్ అయినా అంటే సీరియస్లీ అంటా.
అంటే మిమ్మల్ని ఎవరు రిజెక్ట్ చేశారు అని?
అది అట్లనే ఉంటుంది.
<laughs>
మీరు కెరియర్లో సెట్ కాకముందు అందరూ ఎట్లా చూస్తారు తెలుసా ఒక్కొక్కడిని. ఇది నా ఒక్కడి ఫీలింగ్ కాదు. మనం లైఫ్లో ఏం చేయకపోతే మన ఇంట్లో కుక్క కూడా మనకి ఇజ్జత్ ఇయ్యదు. అట్లాంటిది గర్ల్ ఫ్రెండ్ ఏమి ఇస్తుందండి మరి?
అవునా? సరే, మీరు ఇప్పుడు ఒక అమ్మాయిని ఫ్లర్ట్ చేశారు అంటే, ఫ్లర్ట్ చేసి దొరికిపోయారు అని చెప్పి మీ క్లోజ్ ఫ్రెండ్స్లో ఒక ఫ్రెండ్కి నేను కాల్ చేస్తాను, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఎవరికి ఎవరికి మీరు ఎడిపోయినా ఆడికే వస్తారా?
kajal అప్పటి నుంచి వస్తుంది కదా సన్నీ, అందుకని చేసేద్దాం.
ఏంటిది
ఆర్జే ఆర్జే అని వస్తుంది కాబట్టి సో <laughs> నెరవేర్చుకుందాం.
మీ కోరిక మీరే తీర్చుకోండి అండి.
అంటే మీ క్లోజ్ ఫ్రెండ్ కాజలే కదా?
స్పీకర్ కొంచెం తగ్గించుకోండి వాల్యూమ్.
సెన్సార్.
అది కాదండి, మీకు అవసరం లేదు. అమ్మాయి అక్కడ మాట్లాడి ఇక్కడికి వినబడుతుంది.
<laughs> ఓకే, కాల్ చేస్తున్నాను. సన్నీ ఒక అమ్మాయిని ఫ్లర్ట్ చేస్తే ఇట్లా దొరికిపోయాడు అని.
చెయ్యి కూడా ఏమని ఏమని కొంచెం రిచ్గా వాడండి ఎక్కడైనా.
<laughs>
మరి ఫ్లట్టింగ్ అంటే ఏదో పార్కుల్లో అది దాన్ని నమ్మకండి, నమ్మదు అది.
ఓకే, ఫ్లైట్లో అని చెప్తాను, హెయిర్ హోస్టెస్తో పులిహోర కలుపుతూ దొరికిపోయాడు అని చెప్తాను, రియాక్షన్ చూద్దాం.
రిచ్గా బాగానే ఉంది వాడేయండి. ఫ్లైట్లో పులిహోరకి వెళ్ళిపోయారా నేను.
Hello.
Hi Kajal, this is Nandu,
Yeah, hi. Nandu.
జింక పిల్ల, celebrity kabaddi.
Yeah, hi. Dubbing లో ఉన్నా. Can you please message me? Dubbing లో ఉన్నా, take.
Kajal 1 minute, చాలా ఇంపార్టెంట్ యాక్చువల్గా. మన సన్నీ ఉన్నాడు కదా, సన్నీ ఒక అమ్మాయితో ఫ్లర్ట్ చేస్తూ ఉండగా కొంతమంది వీడియోస్ తీశారు. సో అది ఏంటి అంటే idream వాళ్ళకి దొరికింది, ఇప్పుడు అది టెలికాస్ట్ చేస్తాము అంటున్నారు. యాక్చువల్గా సన్నీ మూవీ ఇప్పుడు రిలీజ్కి ఉంది కదా, సో తన ఇమేజ్ ఎక్కడ డ్యామేజ్ అవుతుందో అని చెప్పి నేను మాట్లాడతాను, కొద్దిసేపు అది ప్రమోట్ చేయకండి అని రిక్వెస్ట్ చేశాను. సన్నీ నంబర్ లేదు యాక్చువల్గా నా దగ్గర.
ఓకే.
సో ఏం చేద్దాం?
ఏంటి ఏం చేద్దాం, ఏం మాట్లాడుతున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ సన్నీ అలా చేయడు.
నో నో నో, ఫ్లైట్లో యాక్చువల్గా ఎయిర్ హోస్టెస్తో నార్మల్గా మాట్లాడాడంట.
అది నార్మల్ గా మాట్లాడటమే కదా. అతను ఏం ప్రమోట్ చేస్తారో చేసుకోమనండి, దానికి కౌంటర్ వేయచ్చు.
అదే నార్మల్గా మాట్లాడిన తర్వాత ఆ అమ్మాయి ఇంట్రెస్ట్ చూపించిన తర్వాత సన్నీ కూడా కొంచెం ఫ్లర్ట్ చేసినట్టుగానే ఆ వీడియోలో ఉంది.
అండ్ I dream మరి వాళ్ళిద్దరు ఇష్టంగా చేసుకుంటే ఏం చేస్తారు? కాదు, is it prank call or what? నేను నిజంగానే డబ్బింగ్ లో ఉన్నాను.
నిజం, నిజం, నిజం.
నిజం నిజం కాజల్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ సన్నీ అలా చేయడు. అండ్ సెకండ్ ఆఫ్ ఆల్ ఉంటే ఉండనివ్వండి, ఏమైంది, హీస్ సింగిల్ అండ్ ఆ ఎయిర్ హోస్టెస్ కూడా సింగిల్ ఉండొచ్చు.
కొన్ని ఫొటోస్ ఉన్నాయి నేను చూసాను. సో
వాళ్ళిద్దరు ఫ్లర్ట్ చేసుకుంటే మీకేమైందండి మధ్యలో? హలో,
కాజల్ ఇంకేం మాట్లాడాలి?
సరే నేను
సరే ఒకసారి నో నో ఒకసారి సన్నీతో మాట్లాడి ఏం చేయమంటాడు ఒకసారి నాకు సీరియస్గా చెప్తే దాన్ని బట్టి నేను టెలికాస్ట్ చేయాలా వద్దా డిసైడ్ అవుతాను.
ప్రాంక్ కాలా? ఇందులో సన్నీతో మాట్లాడి టెలికాస్ట్ చేసుకోండి, నేనే చెప్తున్నా చేసుకోండి, ఇంకొంచెం ప్రమోషన్ యాడ్ అయింది మీకు, చేసుకోండి టెలికాస్ట్.
Come on Sunny.
వీళ్ళంటే అంటే అన్నారు కానీ ఎయిర్ హోస్టెస్ అన్నారు, భలే అనిపించింది.
ఏమైంది? ఆ ఊహే ఎంత బాగుందోనా?
ఎయిర్ హోస్టెస్ అనగానే ఎక్కడో ఊహల్లో తేలిపోయాను నేను.
నువ్వు ఊహల్లోనే రా, నీకేమో అదే వాడు ఫ్లర్ట్ చేస్తున్నారు, వాడికి అంత సీన్ లేదే.
పరువు తీయకే.
వాడా ఫ్లర్ట్ చేయడమా?
నాకు అసలు ఊహల్లో కూడా నాకు అమ్మాయి ఫ్లడ్ చేసే అవకాశం లేదా?
అస్సలు ఎక్కడ చేస్తారా నువ్వు? ఫ్లర్టే చేయవు. నేను చూసినప్పుడు కూడా అది ఫ్లర్టింగ్ అని అడ్డంగా దొరికిపోవడము,
Single
ఈసారి ఖచ్చితంగా ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ట్రై చేస్తానే.
లేకపోతే
కాజల్ ఇక్కడ పెళ్లి చూపులు అయిపోయాయి, నీకు
ట్రై చేయరా?
నీకు ఒకటి తెలుసా, రాగానే ఒక అమ్మాయి సర్ప్రైజ్గా పెళ్లి చూపులు అయిపోయాయి ఇక్కడ నాకు.
అర్థం కావట్లేదు.
ఏయ్ కొంచెం ఆ పెళ్లి చూపులు నిజంగానే సెట్ చేసి ఆ అమ్మాయిని, వాడికి ఒక అమ్మాయిని సెట్ చేయండి ప్లీజ్.
నందు నందు
నన్ను చావ కొడుతున్నాడు, అమ్మాయిని చూడు అమ్మాయిని చూడు పెళ్లి చేసుకుంటా అని.
నందు నీకు ఓకేనా?
వద్దులే, నా పెళ్ళి నిజంగా నాకు ఇంత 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 పెళ్ళి, నా పెళ్ళి గురించి ఇంత పంచాయతీ అయితే నా లైఫ్లో అనుకోలేదు నేను. కాజల్ సరే నువ్వు ఎంజాయ్ చేయి, నువ్వు ఎక్కడ ఉన్నట్టున్నావుగా.
డబ్బింగ్ లో ఉన్నారా? టేక్ లో ఉన్నా. నువ్వు వీడియో కాల్ చేసి చూపిస్తున్నా నా పరిస్థితి ఏంటో. పాపం సౌండ్ ఇంజనీర్ ఏమో మేడం ఎప్పుడు ఫోన్ పెడతారు, ఎప్పుడు టేక్ తీసుకుంటారని చూస్తున్నారు.
పాపం వాడు ఎంత టార్చర్ అనుభవిస్తుంటాడో నాకు ఒక్కడికే తెలుసు. నువ్వు డబ్బింగ్లో ఉన్నావంటే సౌండ్ తగ్గాను రా అంటాడా.
ఏంటో నీకు తెలుసు. హలో, గోల్డెన్ వాయిస్ ఇక్కడ, స్వీట్ వాయిస్ ఇక్కడ.
నీ స్వీట్ వాయిసా?
మరి
మాతల్లే, కానీ నిజంగానే స్వీటే, కానీ మాకే కొంచెం డిండి డిండి. కానీ కాజల్ నిజం చెప్పనా, ప్రపంచంలో ఏదైనా వాయిస్కి ఫ్యాన్స్ ఉన్నారంటే నీ వాయిస్కేనంట.
Thank you.
అది నిజం అనుకుంటే ఈరోజు నువ్వు ఏప్రిల్ ఫులే.
అబ్బా, ఇది మాట నీ నోట నుంచి వచ్చింది.
కానీ మీ ఆయన ఎన్నేళ్ళ నుంచి అబద్ధం ఆడుతున్నాడో నాకు తెలియదు, కానీ ప్రపంచంలో నీ అంత బెస్ట్ వాయిస్ లేదని ఉంటాడు పాపం.
ఏంటమ్మా ఆయన ఏం ఫీల్ ఏం అనట్లేదు.
ఫ్రెండ్ అంటే కాజల్లా ఉండాలి. వాడు సింగిలే అయితే ఏమైంది, కమిట్ అయితే అవనివ్వండి అంట.
కాజల్ మనం ఎక్కడికో పర్సనల్గా వెళ్తున్నాం, ఈ షో అయిపోగానే చేస్తా అంటే, అందుకని ఆ ఎయిర్ హోస్టర్స్ గురించి నెంబర్ అడుగుతా. బాయ్.
అడుగురా నువ్వు నాకు నిజంగా ఒకసారి సార్.
సరే కానీ ఒక క్వశ్చన్ అడుగుతా చెప్పు, నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి క్వశ్చన్ అడుగుతాను.
హ్మ్.
అన్స్టాపబుల్ రిలీజ్ డేట్ ఎప్పుడు?
<giggles> తెలీదా? నైన్త్.
పెద్ద సవాల్ తెచ్చి పడేసే.
మళ్ళీ పేరుకి బెస్ట్ ఫ్రెండ్, హౌస్లో 105 days journey.
హ్మ్.
నాకు తెలుసు నోట్లోనే నానుతుంది, కానీ it is like ఏమంటారు దాన్ని, నాకు తెలుసు. ఆగు, నేను చెప్తా, ఇప్పుడే చెప్తా.
సరే.
గూగుల్ చేసినా దొరకదే,
గుర్తు చేస్తా.
దొరకదు.
ఎందుకంటే మేమే ఇందాకే చెప్పినాం.
అమ్మాయి అయితే బతికిపోయాను. అదే నాకు డేట్స్ లేకపోవడం ఏంటి?
నెక్స్ట్ మంత్ ఉంది. ఓ 2 3 4 Dates నీకు చాయిస్ ఇస్తున్నా, 4 డేట్స్ చెప్పు.
June 2nd?
నువ్వు కరెక్ట్ కళ్ళు మూసుకో. 2nd, 4th, 7th, 9th.
Second, fourth,
7th, 9th.
Last option, last option.
second, fourth నా లక్కీ నెంబర్స్ కావు. సో 7th కానీ 9 కానీ ఫిక్స్ అవుదాం రా.
అందులో ఏదో ఒకటి ఫిక్స్ అవ్వే, టైం లేదు. లాక్ కియా జాయ్ జల్దీ.
7 7 7.
7th నువ్వు మీ ఆయన వెళ్ళి చూసుకోండి, నా సినిమా లేదు అక్కడ. 9th ఉంటుంది.
<giggles>
అయ్యా, 9th చెప్తాం అనుకున్నాను, ఆయన వచ్చి మళ్ళీ 7th వచ్చేస్తుంది.
పోన్లే, కలిసి వెళ్దాం అప్పుడు. ఓకే
పక్కా వెళ్దాం. మీ ప్రతి మూవీకి నేను ఫస్ట్ డే ఫస్ట్ షో వస్తాను, అలాగే ఈ మూవీ కూడా వస్తాను.
చలో,
Okay,
thank you.
all the very best. మీ cinema super duper blockbuster hit అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మన ఇద్దరమే కోరుకుంటాం, ప్రపంచం కోరుకోదు.
<giggles> అయ్యో!
సరే, ఎనీవేస్, ఇగో తనకు కూడా ఏదో చిన్న డ్రీమ్ ఉందంట నీతో, ఫుల్ఫిల్ చేయి పాపం.
కోరుకునే వాళ్ళు చాలా మంది.
ఏం డ్రీమ్?
ఏ నేను లైవ్లో చెప్పను, బాయ్.
<laughs>
పెట్టేసారు. I dream అండి.
ఓకే.
ఏం డ్రీమ్ ఉంటే మీ పేరే డ్రీమ్ అని ఉంది కదా, డ్రీమ్ అంటే Interview కదా.
Yes. Yeah! Exactly.
I dream
So, మీ ఇద్దరిది ఒక ఇంటర్వ్యూ చేస్తే ఎంత ఫన్ ఉంటది. ఎన్నెన్ని
ఉండవండి, ఉండదు, ఉంటుంది, మేము బాగానే ఉంటుంది, బాగుంటుంది, మీకు బాగానే ఉంటుంది.
మాకు బావుంటది.
కానీ మాకే
సన్నీ టాప్ సీక్రెట్స్ అన్నీ అలా బయటకొచ్చేస్తాయి కాబట్టి మళ్ళీ.
టాప్ సీక్రెట్స్ అంటూ ఉంటే బాగుండు, అవి ఉంటే హ్యాపీగా.
హ్మ్.
మీరు నన్ను అడగండి, నా సీక్రెట్లో ఉంటే నేనే చెప్తా. ఆమె.